Narendra Modi ప్రభుత్వం వక్ఫ్ వ్యవస్థలో సంస్కరణలు ప్రతిపాదించింది. పారదర్శకంగా ఉండేందుకు సుమారు నలభై సవరణలు చేస్తూ పార్లమెంటులో బిల్లులు ఆమోదించింది. దీని మీద దేశవ్యాప్తంగా తుకుడే గ్యాంగ్ గోల ప్రారంభించింది. చాలా అబద్ధాలను ప్రచారంలో పెట్టేసింది. ఈ సందర్భంగా వక్ఫ్ విషయంలో ప్రచారాలు ఏమిటి, వాస్తవాలు ఏమిటి అన్నది చూద్దాం. ప్రచారం: మైనార్టీల హక్కులకు భంగం కలుగుతుంది. మత విషయాల్లో ప్రభుత్వాలు జోక్యం చేసుకుంటాయి. మతపరమైన విషయాల్ని ఎక్కడా ఈ కొత్త చట్టం టచ్ చేయడం లేదు. ముస్లింల మత వ్యవహారాలు అలాగే కొనసాగుతాయి. ప్రచారం: వక్ఫ్ సవరణల ద్వారా వక్ఫ్ బోర్డులు రద్దు అవుతాయి. ప్రభుత్వాలే మొత్తం టేక్ ఓవర్ చేసేస్తాయి. వాస్తవం: వక్ఫ్ బోర్డులను రద్దు చేయాలని ఎక్కడా ప్రతిపాదించలేదు. వక్ఫ్ విధానాల్లో సంస్కరణలు కోరుతున్నారు తప్పితే వక్ఫ్ బోర్డులు కొనసాగుతాయి. వాటి పరిపాలనా విధానాలు అలాగే ఉంటాయి. ప్రచారం: వక్ఫ్ బోర్డు భూములన్నీ ప్రభుత్వాలు లాగేసుకుంటాయి. ముస్లింల ఆస్తులు లాక్కునే కుట్ర ఇది. వాస్తవం: ఇది పూర్తిగా తప్పు. వక్ఫ్ బోర్డు తమ భూములను లీగలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధారాలు చూపించుకోవడం ద్వారా వాటిని చట్టబద్ధం చేసుకోవచ్చు. అన్ని ముస్లిం దేశాల్లోనూ వక్ఫ్ బోర్డుకి స్వేచ్ఛ ఉంటుంది. భారత్లో ఆ స్వేచ్ఛను చంపేస్తున్నారు. వాస్తవం: ప్రపంచంలోని ఏ దేశంలోనూ ఇలాంటి వక్ఫ్ బోర్డులు, ఆస్తులు లేనే లేవు. ఒక్క భారత్లోనే ఈ వ్యవస్థలు ఉన్నాయి. ప్రచారం: వక్ఫ్ బోర్డులో బీజేపీ పార్టీ సభ్యులను పెట్టేయాలన్న కుట్ర చేస్తున్నారు. వక్ఫ్ బోర్డులో ఇప్పుడు మెజార్టీ కులస్తులే ఉంటున్నారు. బలహీన వర్గాలకు అవకాశం ఏర్పడుతుంది. ప్రచారం: వక్ఫ్ బోర్డు మీద కోర్టుల పెత్తనం మొదలైపోతుంది. వాస్తవం: భారతదేశంలోని అన్ని వ్యవస్థల మీద కోర్టుల అజమాయిషీ ఉంటుంది. ప్రచారం: వక్ఫ్ సవరణల ద్వారా మొత్తం ముస్లింల ఆస్తులు లాగేసుకుంటారు. వాస్తవం: అసలు ఆస్తులు లాక్కోవడం అన్న మాటే ఇందులో లేదు. ఏ ఒక్కరి ఆస్తిలోనూ మార్పు రాదు. ప్రచారం: రాజకీయ నాయకులకు వక్ఫ్ బోర్డులో పెట్టేసే కుట్ర చేస్తున్నారు. వాస్తవం: ఇప్పుడు ఉన్న బోర్డులోనే ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే ఉండాలని ఉంది. కొత్తగా నేతలను పెట్టడం ఎందుకు? వక్ఫ్ సవరణలతో పేద ముస్లింలకు తీరని అన్యాయం. వాస్తవం: ఇప్పటిదాకా పేద ముస్లింలకు వక్ఫ్ బోర్డులో స్థానం లేదు. ఈ సవరణల ద్వారా పేదలకు న్యాయం జరుగుతుంది. ప్రచారం: వక్ఫ్ సవరణలను కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ధిక్కరించవచ్చు. వాస్తవం: సవరణల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికే అధికారాలు వస్తాయి. అందుచేత అటువంటి పరిస్థితి తలెత్తకపోవచ్చు. మొత్తం మీద ఈ వాస్తవాలు గమనించినట్లయితే వక్ఫ్ బోర్డు సవరణల ద్వారా ముస్లిం సమాజానికి మేలు చేసేవి అని అర్థం చేసుకోవచ్చు.